అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
గ్రేటర్ విశాఖ మేయర్పై అవిశ్వాసానికి 2 రోజులే మిగిలింది. అయితే ఎవరి బలం ఎంత, ఎవరి వ్యూహం ఏంటి అనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇవాళ తమ కార్పొరేటర్స్ కి వైసీపీ విప్ జారీ చేసింది. జీవీఎంసీ ప్రత్యేక కౌన్సిల్ సమావేశానికి హాజరు కావద్దని నిర్దేశించింది. కార్పొరేటర్స్ పార్టీ గీత దాటితే క్రమశిక్షణా చర్యలు తప్పవని స్పష్టం చేసింది. మరోవైపు అవిశ్వాసానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ 74 దాటేశామంటున్నారు కూటమి నేతలు. 25 మంది కార్పొరేటర్స్ కూటమికి మద్దతిచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని చెబుతున్నారు. అయితే వైసీపీ విప్ జారీ చేయడం వల్ల పరిణామాలు ఎలా ఉంటాయనే ఉత్కంఠ నెలకొంది. రెండోది, గ్రేటర్ విశాఖ మేయర్పై అవిశ్వాసానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇక 2 రోజులే మిగిలింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
మేయర్ హరివెంకట కుమారిపై కూటమి ఇచ్చిన అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఈ నెల 19న కౌంటింగ్ ఎన్నికల ప్రక్రియ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసే కార్పొరేటర్లందరూ కూడా ఇప్పటికే కూటమి పార్టీలు తమ స్వాధీనంలోనే, వీరంతా కూడా ఇతర దేశాల్లో క్యాంపు రాజకీయాల్లో ఉన్నారు. మరోవైపు అవిశ్వాసం వీగిపోయేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఖరి ప్రయత్నాలు చేస్తోంది. తమకు అవసరమైన సంఖ్యాబలం ఏదైతే అవిశ్వాసాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన సంఖ్యాబలం తమ దగ్గర ఉందని చెప్తూనే ఈరోజు విప్ జారీ చేసింది. విప్కి సంబంధించి జిల్లా పార్టీ అధ్యక్షుడు అమర్నాథ్కు బాధ్యతలు ఇస్తూ హైకమాండ్ నుంచి లేఖలు అందాయి. ప్రస్తుతం వాళ్ళు కలెక్టర్ని కూడా కలిసి ఆ లేఖకు సంబంధించిన సమాచారం ఇచ్చారు. విప్ జారీ ప్రక్రియ ప్రారంభమైంది. ఇవాళ రేపు కూడా కార్పొరేటర్లందరికీ కూడా ఎవరైతే 58 మంది వైసీపీ బీఫామ్ మీద గెలిచారో వారందరికీ కూడా విప్పును వర్తిస్తూ వారందరికీ కూడా నోటీసులు వెళ్తాయి. అదే సమయంలో విప్పును ఉల్లంఘించి ఎవరైతే ఓట్లు వేస్తారో ఓట్లు వేసిన వారిని కూడా అనర్హులుగా ప్రకటించమంటూ కూడా ఒక ఎనెక్జర్ 2ను కూడా ఇవ్వబోతున్నారు. ఓవరాల్గా విప్పు అస్త్రాన్ని ప్రయోగించడం ద్వారా కూటమి వైపు మళ్లిన కార్పొరేటర్లను నియంత్రించే ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. మరోవైపు అధికారం ఉన్న కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తమ వైపు కార్పొరేటర్లు ఆకర్షితులయ్యారని కూటమి పార్టీలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ నెల 19న జరగనున్న ఎన్నిక ఏదైతే ఉందో అది చాలా కీలకంగా మారిపోతుంది. ప్రతిష్టాత్మకంగా మారిన ఈ ఎన్నికలకు సంబంధించి భద్రతాపరమైన ఏర్పాట్ల విషయంలో కూడా ఎన్నికల అధికారులు కావచ్చు, లేకపోతే జిల్లా కలెక్టర్ చాలా ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే జీవీఎంసీ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ కూడా మార్పులు చేయడంతో పాటుగా భద్రతకు సంబంధించి, అలాగే ఆ రోజు ఎవరైతే ఓటింగ్కి వస్తారో ఓటింగ్కి వచ్చే కార్పొరేటర్లు కావచ్చు, ఎక్స్ అఫీషియో సభ్యులు వారికి మాత్రమే అనుమతించే విధంగా చర్యలు తీసుకోమని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థించింది. అభ్యర్థనను ఆధారంగా చేసుకుని కలెక్టర్ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అవిశ్వాస తీర్మానం జరుగుతున్నంతసేపు కూడా జీవీఎంసీ చుట్టుపక్కల 144 సెక్షన్ వంటి చట్టాన్ని ఆంక్షలు అమలు చేస్తూ కేవలం ఆ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా చేసేందుకు అధికార యంత్రాంగం కూడా సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి. మరోవైపు రాజకీయ పక్షాలు మాత్రం తీవ్ర ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి. సంఖ్యాబలం సరిపోయింది, ఏదైతే కోరం ఉందో కోరం బలంగా మా వైపు ఉందని కూటమి చెప్తుండటం, అవిశ్వాసాన్ని వీగిపోవడానికి అవసరమైన సంఖ్యాబలం తమ దగ్గర ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఏం జరుగుతుందనే ఉత్కంఠ అయితే రాజకీయ వర్గాల్లో పెరుగుతోంది. Soujanya.
Right Ravichandra, thank you. Thanks for the live updates.